పక్కన ఇప్పుడు మన మన శివారెడ్డి గారు ఉన్నారు, వాలాగ్రో డిస్ట్రిబ్యూటర్. ఆయన ఆయనకి సిక్స్ ఏకర్స్ ల్యాండ్ ఉంది పక్కన ములకల చెరువు దగ్గర. ఆయన ఏంటంటే స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మన వాలాగ్రో సొల్యూషన్స్ మొత్తం ఉన్నారు. అంటే రాడిఫామ్ కానీ, వీవా కానీ, ఇక్కడ యాక్టివేవ్ కానీ, నెక్స్ట్ క్యాల్బిట్సీ కానీ, మెగాఫాల్ కానీ ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా ప్రాపర్గా యూజ్ చేశారు. దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉన్నాయి, సార్ యొక్క మాటలోనే మనం ఇప్పుడు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మీకు ఎలా అనిపించింది సార్?
అందరికీ అందరికీ నమస్కారము. నాది ములకలచెరువు మండలం వేపూరుకోట గ్రామం. నేను ఒలగ్రా డిస్ట్రిబ్యూటరు. ప్రతిదీ ఒకటి ఒ- ఒలగ్రానే వాడినాను స్టార్టింగ్ నుంచి. రాడిఫామ్ స్టార్టింగ్లో రాడిఫామ్ డ్రించింగ్ చేయించినాను. ఎంసీ ఎక్స్ట్రా త్రిబుల్ ట్వంటీ పద్మూడు నలభై పద్మూడు పదహైదు ఐదు ముప్పై ఇప్పుడు వాడినాను. ఎంసీ ఎంసీ సెట్ వచ్చి పూతకు బాగా పనిచేసింది. బ్రెగ్జిల్ ప్లస్ న్యూట్రియన్స్ లోపం లేకుండా బాగా ఉంది. ఇప్పుడైతే ఒలగ్రా ప్రోడక్ట్స్ ఎక్సలెంట్గా ఉన్నాయని ఉన్నాయి. ప్రతి ఒక్క రైతు ఇదే వాడాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much. ఇప్పుడు మీరు ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ అంటున్నారు, ఈ క్రాప్ యొక్క స్టేజ్ ఎన్ని రోజులు అవుతుంది సార్? ఇది ఫార్టీ ఫైవ్ డేస్కి మీకు ఫ్లవరింగ్ పూత మీకు ఎలా అనిపిస్తుంది సార్?
నలభై రెండు రోజులు సార్. అవును సార్, బాగుంది సార్.
ప్రజెంట్
ఫ్లవరింగ్ అయితే ఒకటి కూడా డ్రాప్ కాలేదు, బాగుంది.
సార్ సార్
ఫ్లవర్ ఎట్లా వచ్చింటే అన్నీ అట్లే పడుతున్నాయి.
అనే పడుతుంది. ఫ్రూట్ సెట్టింగ్ కూడా బాగా అయింది చూడు వచ్చింది సార్.
ఫ్రూట్ సెట్టింగ్ బాగా ఎక్సలెంట్గా ఉంది. ఫ్లవర్ డ్రాప్ కాలేదు. రెండవది మనము టలైట్ వాడదాని వల్ల టలైట్ ఎక్కువ వర్షం పడితే దాన్ని కంట్రోల్ చేస్తుంది.
సార్ సార్
ఎక్కువ వేడి ఎక్కువ ఉన్నా వర్షం ఎక్కువ ఉన్నా దాన్ని కంట్రోల్ చేస్తుంది.
సార్
ప్రతి ఒక్క రైతు టలైట్ వాడితే చెట్టు ఆ, పూత నిలబడుతుంది, చెట్టు కూడా లైఫ్ వస్తుంది,
పూత బాగా నిలబడుతుంది, లైఫ్ వస్తుంది. అంటే చేను మొత్తం కూడా నలుపు తిరుక్కుంటుంది sir.
నలుపు తిరుగుతుంది.
Right sir, thank you sir,
ఒలగ్రా products ప్రతి ఒక్కరు వాడాలని కోరుకుంటున్నాను.
thank you sir, thank you so much and ధన్యవాదములు sir.
Thank you sir.
Right sir.